డైరెక్ట్ పాయింట్కి రా అంటారు కదా ఒక డైలాగ్, అలాగే డైరెక్ట్ పాయింట్కి వచ్చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు మేమంతా సిద్ధం సభలో ఆయన మాట్లాడుతున్న మాటలు, ఎందుకు మళ్ళీ వైసీపీకి ఓటేయాలి, ఎందుకు మళ్ళీ Jagan గెలిపించాలి, దీనికి ఆయన డైరెక్ట్ పాయింట్ ఏం చేశారో లెక్కలతో సహా అక్షరాల ప్రజల ముందు పెట్టేస్తున్నారు. సంక్షేమం పేరుతో రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్ల రూపాయలు అందించారు ఇప్పటి వరకు. అవినీతి రహితంగా ఎక్కడా కూడా ఒక రూపాయి కూడా లంచం తీసుకోకుండా, ఎవరు ఎవరికి లంచం ఇవ్వకుండా చాలా పారదర్శకంగా రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్ల రూపాయలు ఇప్పుడు నేరుగా డీబీటీ ద్వారా ప్రజలకు అందించిన ఘనత ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే, Jagan ప్రభుత్వాందే. అందుకు ఓటేయండి అంటున్నారు. కొన్ని చెప్తున్నారు దీనికి సంబంధించి డీబీటీ ద్వారానే కాదు, నాన్ డీబీటీ ద్వారా కూడా, అంటే ఇంటి స్థలాలు ఇచ్చినా, లేదంటే పిల్లలకు అందించిన గోరుముద్ద, విద్యార్థులకు అందించిన ట్యాబ్లు, విద్యా దీవెన, ఇవన్నీ కలుపుకుంటే ఈ యాభై ఎనిమిది కాలంలో అక్షరాల మూడు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్లు, ఇందాక చెప్పిన రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లు కాకుండా ఇప్పుడు మళ్ళీ మూడు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్లు లబ్ధి చేకూరింది. అందుకు ఓటేయండి అన్నారు. ఎక్కడ అవినీతి లేదు, ఎక్కడ లంచం మాట లేదు, ఒక రూపాయి కూడా దోపిడీ లేదు, ఒక రూపాయి కమిషన్ లేదు, అందుకు వైసీపీకి ఓటేయండి అంటున్నారు. వార్డు గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేస్తాం, అందులో శాశ్వత ఉద్యోగాలు కల్పించాం, ఇంటికి వచ్చే వాలంటీర్ల వ్యవస్థను ఏర్పాటు చేసాం, పింఛను ఎటువంటి లంచం ఇవ్వకుండా తీసుకునే ఏర్పాట్లు చేసాం, ఒక వివక్ష లేని పాలన, బటన్ నొక్కితే అందరి ఖాతాల్లో, అర్హులైన లబ్ధిదారుల ఖాతాల్లో నేరుగా అమౌంట్ మీ ఇంటికే, మీ చేతికే, మీ బ్యాంక్ అకౌంట్లో పడేలాగా ఏర్పాటు చేసాం, ఎటువంటి మధ్యవర్తులు లేకుండా. అందుకు ఓటేయండి అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాదు, విలేజ్ క్లినిక్ల ద్వారా ఉచితంగా మందులు అందించారు, ఉచిత వైద్య పరీక్షలు చేస్తున్నారు, అందుకు ఓటేయండి. ఆరోగ్యపరంగా తీసుకున్న నిర్ణయాలు, ఆరోగ్యశ్రీ ద్వారా దాదాపు ఇరవై లక్షల వరకు ఇప్పుడు వాళ్ళకి లబ్ధి చేకూరుతుంది. హాస్పిటల్లో చేరితే వెయ్యి రూపాయలు ఫీజు దాటితే అది పూర్తిగా ప్రభుత్వమే భరిస్తుంది ఆరోగ్యశ్రీ ద్వారా, అందుకు ఓటేయండి అంటున్నారు. ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం ప్రపంచ స్థాయి చదువులు, పిల్లల చేతుల్లో ట్యాబ్లు, ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ బోధన అందిస్తున్నారు కాబట్టి మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు దారి వేశారు జగన్మోహన్ రెడ్డి గారు, అందుకు ఓటేయండి అంటుంది వైసీపీ. అలాగే రైతుల విషయంలో రైతు భరోసా, గ్రామాల్లో ఆర్బీకేలు, రైతులకు సున్నా వడ్డీ, రైతన్నలకు పగటిపూట తొమ్మిది గంటల విద్యుత్తు, రైతన్నలకు ఉచిత పంట బీమా, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, ఇవన్నీ ఇచ్చాం కాబట్టి రైతులు మళ్ళీ వైసీపీకి ఓటేయండి అని అడుగుతున్నారు. అలాగే ఆయన ఎప్పుడు చెప్పే డైలాగు, నా ఎస్టీలు, నా బీసీలు, నా ఎస్సీలు, ఇలాగ అన్ని వర్గాలకు పదవులు ఇచ్చారు, ఎంపీ సీట్లు కూడా ఇచ్చారు, సామాజిక న్యాయం పేరుతో బీసీలకు పెద్దపీట వేశారు కాబట్టి అందుకు ఓటేయండి అంటున్నారు. డైరెక్ట్ పాయింట్కి వచ్చేసారు, చెప్పాల్సినవి ముక్కుసూటిగా చెప్పేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మేమంతా సిద్ధ సభలో ప్రజలు కూడా ఆలోచించుకుంటున్నారు.